Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. జూలైలో ఎన్నికల నిర్వహణకు ఛాన్స్. కులగణన చేపడితేనే మరింత జాప్యం. ముగిసిన సర్పంచ్ల పదవీకాలం గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక పాలన. బ్యాలెట్ పద్ధతిన ఎన్నికలు. గ్రామ పంచాయతీల ఎన్నికలు బ్యాలెట్ పద్ధతిలోనే నిర్వహించనున్నారు. సర్పంచ్లను నేరుగా ఎన్నుకోనుండగా ఉప సర్పంచ్లను పరోక్ష పద్ధతిన ఎన్నుకుంటారు. వార్డు సభ్యులు సర్పంచ్ ఎన్నికల కోసం ప్రతి వార్డుకు ఒక పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేస్తారు. సర్పంచ్, వార్డు సభ్యుడికి వేర్వేరుగా తెలుపు, గులాబీ రంగు బ్యాలెట్ పేపర్లను ముద్రించేందుకు చర్యలు చేపడుతున్నారు. ఈ ఎన్నికలకు రాజకీయ పార్టీల గుర్తులుండవు. ముందుగానే ముగ్గురు నలుగురు పేర్లతో కూడిన నమూనా బ్యాలెట్ పేపర్లను మూడు నాలుగు విధాలుగా రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. పార్లమెంటు ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసింది. జూన్ 4న లెక్కింపు నిర్వహించనున్నారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించిన విషయాలు సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని సూత్రప్రాయంగా సీఎం తెలపడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సందడి నెలకొంది. ఫిబ్రవరి 1వ తేదీతో సర్పంచ్ల పదవీ కాలం ముగియగా 2వ తేదీ నుంచి ప్రత్యేకాధికారుల పాలన అమల్లోకి వచ్చింది. దీంతో ఎన్నికల నిర్వహణకు బ్రేక్ పడింది. మరికొద్ది రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల పదవీకాలం కూడా ముగియనుంది. ఈ నేపథ్యంలో సీఎం ప్రకటనపై పల్లెల్లో నాయకులు, ఆశావాహులు సందడి మొదలైంది. ఈసారి అన్ని ఎన్నికలు ఒకేసారి. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల ఎన్నికలను గతంలో మూడు దశల్లో నిర్వహించారు. మొదట సర్పంచ్, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల ఎన్నికలు నిర్వహించిన విషయం తెలిసిందే. అయితే సర్పంచ్ల పదవీకాలం ఫిబ్రవరి 1తో ముగియగా ఎంపీటీసీ సభ్యుల పదవీకాలం జూలై 3 వరకు, జెడ్పీటీసీ సభ్యుల పదవీకాలం జూలై 5 వరకు ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే ఈసారి మూడు విభాగాల ఎన్నికలను ఒకేసారి నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు అధికార వర్గాలు ద్వారా తెలుస్తుంది. అయితే గత ఎన్నికల సమయంలో అధికార కాంగ్రెస్ కులగణన చేపడతామని హామీ ఇచ్చింది. ఈ మేరకు ఇటీవల ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ ప్రక్రియ కోసం సుమారు 2 నెలలు పట్టే అవకాశం ఉందని, అయితే కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే ఆలోచన ఉంటే మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో రానున్న స్థానిక సమరంలో రిజర్వేషన్ల ప్రక్రియ ఎలా ఉంటుందనే విషయంపై నాయకులు లెక్కలు వేసుకుంటున్నారు.
200 మందికో పోలింగ్ కేంద్రం, ప్రతి 200 మందికో పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేయాలని సర్కారు నిర్ణయించినట్లు తెలుస్తుంది. ప్రతి పోలింగ్ కేంద్రానికి ఒక ప్రీసైడింగ్ అధికారి, ఒక సహాయ అధికారి ఉంటారని, అంతకు మించి ఓటర్లు ఆ వార్డులో 200 నుంచి 400 మంది ఉంటే ఒక ప్రీసైడింగ్ ఆఫీసర్, ఇద్దరు సహాయ అధికారులను నియమిస్తారు. 400 నుంచి 650 మంది ఓటర్లుంటే ఒక ప్రీసైడింగ్ అధికారి, ముగ్గురు సహాయ అధికారులను నియమించాలని నిర్ణయించారు. ఓటర్ల సంఖ్యకు అనుగుణంగా సిబ్బందిని నియమిస్తారని అధికారుల సమాచారం.